Hi అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఫ్రూట్ సలాడ్ని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ fruit salad మనం బయట తిన్న టేస్ట్లానే ఉంటుందండి. ఈ fruit salad నేను చేసిన విధంగా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ fruit salad అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. fruit salad తయారు చేసుకోవడానికి ఫ్రూట్స్ని తీసుకోవాలండి. నేనైతే బనానా, కిస్మిస్, యాపిల్, దానిమ్మ తీసుకున్నానండి. మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే వీటిని తీసుకున్నాను. fruit salad తయారు చేసుకోవడానికి కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలండి. వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను నేను. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఒక లీటర్ పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు తీసుకున్న లీటర్ పాలలోంచి కొన్ని పాలను వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇదిగోండి, కస్టర్డ్ పౌడర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ని ఈ పాలలో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్తో ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ అంతా పాలలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కస్టర్డ్ పౌడర్ని వేడి పాలలో వేస్తే ఉండల కింద కట్టేస్తుంది అని చెప్పేసి ఇలాగా పచ్చి పాలలోనే కస్టర్డ్ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి, కస్టర్డ్ పౌడర్ అంతా పాలలో బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పాలని పక్కకు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇందాక మనం తీసుకున్న పాలు ఉన్నాయి కదా, వీటిని బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. మీరు మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ని బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, పాలు బాగా మరిగాయి కదా, షుగర్ కూడా కరిగింది. ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసుకుని పెట్టుకున్న కస్టర్డ్ పౌడరు పాలు ఉన్నాయి కదా, వీటిని దీంట్లో వేసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా మిక్స్ అయింది కదా. ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇదిగోండి, ఈ విధంగా చిక్కగా అయ్యే వరకు ఉడికించాలి. ఎక్కువగా ఉడికిస్తే బాగా దగ్గరికి అయిపోయి గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఈ ఈ విధంగా చిక్కదనంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంతసేపు దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. మనం ఇందాక రెడీ చేసుకుని పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇప్పుడు దీంట్లో బౌల్లో వేసుకోవాలి. చూడు, ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్న ఫ్రూట్స్ని దీంట్లో వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం బాగా మిక్స్ అయింది. ఇప్పుడు వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈ ఫ్రూట్ సలాడ్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, వన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకొచ్చాను నేను ఫ్రూట్ సలాడ్ని. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఫ్రూట్ సలాడ్ని ఎంత ఈజీగా తయారు చేసి చూపించానో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.